ఆదిలాబాద్ పట్టణంలోని అన్ని కాలనీల్లో ప్రజలు ఆనందోత్సాహాల మధ్య హోలీ పండుగను జరుపుకున్నారు. సౌత్ పార్కులో అందరూ ఒకే చోట చేరి రంగులు చల్లుకుంటూ రంగుల నీటి తొట్టిలో కేరింతలు కొడుతూ సంబరాలు జరుపుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
ఆదిలాబాద్ పట్టణంలో హోలీ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ చాలా సంతోషంగా ఆనందంగా ఇక్కడ పండుగ జరుపుకుంటున్నారు. అలాగే ఇక్కడ కొంతమంది భక్తులు ఇక్కడ జై రాధే, ఆ కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి వసంతోత్సవాన్ని, ఎందుకంటే హోలీ అంటేనే వసంతోత్సవము, కృష్ణుడికి రాధలు వాళ్ళకి రంగులు పూసి తర్వాత వీళ్ళు కూడా వాళ్ళకు రంగులు పూసుకొని ఒక ఆనందోత్సాహాల మధ్య జరుపుకునేటటువంటి ఒక వసంతోత్సవాన్ని ఇక్కడ జయరాధే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. చెప్పండి, ఈ సందర్భంగా ఈ సంబరాలు ఎలా ఉండబోతున్నాయి?
ముందుగా అమ్మ న్యూస్ ప్రేక్షకులందరికీ హోలీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము ఇక్కడ సౌత్ పార్క్లో మా కాలనీ వాసులందరూ చాలా సంతోషంగా ఉత్సాహంగా జరుపుకునే పండుగల్లో హోలీ పండుగ ఒకటి. ఈ పండుగను ముఖ్యంగా అక్కడ బృందావనం తర్వాత మథురలో జరుపుకునే విధంగానే ఇక్కడ కూడా మేము చాలా సంతోషంగా జరుపుకుంటాము. ఈ ముఖ్యంగా ఈ హోలీ పండుగ మేము మూడు రోజులు జరుపుకుంటాము. నిన్న కామదహనము, ఈరోజు రంగులు పూయించడం, రేపు బాహుబీచ్ అనే పండుగ కూడా ఈ మూడు రోజులు మేము జరుపుకుంటాము. కాబట్టి ఏ ఎలా అయితే బృందావనంలో మథురలో కృష్ణుడు తర్వాత గోపికలు కలిసి ఆడే విధంగానే ఇక్కడ కూడా చాలా హ్యాపీగా జరుపుకుంటాం. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు.
మీరు చెప్పండమ్మా, ఎలా ఈ యొక్క బౌబీజీ అంటే అన్నదమ్ములను పిలుచుకొని వాళ్ళకి ఏ విధంగా చేస్తుంటారు, అలాగే అక్కడ బృందావనం మధురలో ఈ సంబరాలు ఎలా ఉండబోతున్నాయి, మీ దగ్గర ఎలా ఉండబోతున్నాయి?
ప్రతి సంవత్సరం మేము ఇలాగే హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంటుంది. అలాగే బహుబీజీ పండుగ కూడా అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు మధ్య రిలేషన్ని పెంచడం కోసము ఒకళ్ళతో ఒకళ్ళు ఎంత దూరంగా ఉన్నా సరే ఆ టైంలో ఒకళ్ళింటికి ఒకళ్ళు వచ్చి ప్రేమానురాగాలు తెలుపుకోవడం కోసము బహుబీజ్ అనేది జరుపుకోవడం జరుగుతుంటుంది. ఈ పండగ అనేది ఈరోజు ఏదో కొత్తగా స్టార్ట్ అయిన పండగ కాదు. అప్పుడు శివుడు కూడా ఆడినట్టుగా కొన్ని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా రాధాకృష్ణుల గురించి అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గోపికలు రాధాకృష్ణులు అందరూ ఆ రోజు ఇది వసంత ఋతువు ఆగమనానికి గుర్తుగా హోలీ పండుగ చేసుకోవడం జరుగుతుంటుంది. అందరూ ఆనందోత్సవాల మధ్య ఋతువులు మారుతూ ఉంటే దానికి అనుకూలంగా మనం ఇది చేయడం జరుగుతుంటుంది. అందరికీ హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ, రాధా రాధే.
అది ఇక్కడైతే ఈ సౌత్ పార్క్లో అయితే హోలీ సంబరాలు అమరనంటున్నాయి. ఎక్కడైతే వీళ్ళంతా కూడా రాధే భక్తులు, అలాగే మధుర బృందావనంలో ఏ విధంగా అయితే హోలీ సంబరాలు జరుగుతాయో ఇక్కడ సౌత్ పార్క్లో కూడా ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా ఒక చోట చేరి దాదాపుగా మూడు రోజుల పాటు ఈ యొక్క సంబరాలు జరుపుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.